హైదరాబాద్లో బిర్యానీ ఎలా వండుతున్నారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. మాంసాహార ప్రియులు లొట్టలేసుకుంటూ లాగించే బిర్యానీ గురించి రోజుకో రకంగా దిగ్భ్రాంతికర వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. హోటల్ వ్యాపారులు లాభాలు మూట కట్టుకోవడమే ధ్యేయంగా అడ్డదారులు తొక్కుతూ బిర్యానీ ప్రియుల్ని బెంబేలెత్తిస్తున్నారు. మొన్నటికి మొన్న చెన్నైలో మటన్ పేరుతో కుక్క మాంసం, పిల్లి మాంసంతో బిర్యానీలు తయారు చేసిన వాస్తవాలు వెలుగులోకి వచ్చిన విషయం తెలిసిందే. మరికొన్ని చోట్ల మటన్ బిర్యానీ పేరుతో బీఫ్ను వండి వడ్డిస్తున్నట్లు కూడా తరచూ వింటుంటాం. ఇప్పుడు బిర్యానీ మోసాల్లో హైదరాబాద్ వంతు వచ్చింది. హైదరాబాద్ అంటే ముందుగా బిర్యానీ గుర్తుకు వస్తుంది. హైదరాబాద్ బిర్యానీకి దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు ఉంది. పలు దేశాలకు చెందిన టాప్ సెలబ్రిటీల దగ్గర నుంచి స్టార్ క్రికెటర్లు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు మీ ఫేవరెట్ ఫుడ్ ఏది అని అంటే hyderabad biryani అని చెప్తారు. ఇక నగరవాసుల సంగతి చెప్పాలా, వీకెండ్ వచ్చిందంటే చాలు లంచ్లను, డిన్నర్లను hyderabad biryani తమ మెనూలో చేర్చుకుంటారు. పసందైన విందు అందించే హైదరాబాద్ రెస్టారెంట్ల నుంచి వివిధ దేశాలకు బిర్యానీ పార్సిళ్లు విమానాల్లో వెళ్తుంటాయి కూడా. అంత పేరు ప్రఖ్యాతలున్న హైదరాబాద్ బిర్యానీలను ఎంత దారుణంగా తయారు చేస్తున్నారో తెలుసుకుంటే మాత్రం బాబోయ్ బిర్యానీ అనకుండా ఉండలేం. ఇక అసలు విషయానికి వస్తే గుమగుమలాడే బిర్యానీని అందిస్తున్న కొన్ని రెస్టారెంట్లు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. గతంలో కూడా జంతువుల కొవ్వుతో తయారు చేసిన నూనెలతో బిర్యానీలు వండుతున్నారన్న ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు మరోసారి hyderabad biryani రెస్టారెంట్ల వ్యవహారం బిర్యానీ ప్రియుల్ని కుంగతీసేలా చేసింది. ఈ హోటళ్ల నిర్వాకం ఎలా బయటకు వచ్చిందంటే, హైదరాబాద్లోని కాంటోన్మెంట్ బోర్డ్ శానిటరీ వింగ్ నగరంలో దాదాపు 500 బిర్యానీ హోటళ్లను ఆకస్మికంగా తనిఖీ చేసింది. ఈ తనిఖీలో రెస్టారెంట్ యాజమాన్యాలు తొక్కుతున్న అడ్డదారులు బయటపడ్డాయి. తనిఖీ చేసిన రెస్టారెంట్లలో 15కు పైగా హోటళ్లు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నట్లు తేలింది. తక్కువ ధరల్లో చికెన్, మటన్ మొత్తంలో కొని ఉంచిన చికెన్ కనీసం డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టకుండా నిల్వ చేయడం కనిపించింది. ఆ రెస్టారెంట్లోని ఫ్రిడ్జ్లను ఓపెన్ చేసి అధికారులు ముక్కులదిరిపోయేలా చికెన్ దుర్వాసన వెదజల్లింది. బిర్యానీకి ఉపయోగించే మాంసంలో ప్రమాదకరమైన ఫంగస్ చేరిందని కూడా అధికారులు గుర్తించారు. నాణ్యతా ప్రమాణాలను పాటించని రెస్టారెంట్లను అధికారులు సీజ్ చేశారు. లొట్టలేసుకుని బిర్యానీని లాగిస్తున్న hyderabad biryani ఫేవరెట్లు జర జాగ్రత్త. ఈసారి hyderabad biryani తినే ముందు ఒకసారి ఆలోచించండి. Thank you for watching Amaravathi Media channel. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ను అందుకునేందుకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.